దేవుని పిల్లరా, దేవుని కుమార్తెలారా, తెలుసుకోండి. వివాహాలు చేసుకుని బిడ్డలు కనేసినంత మాత్రము చేత ప్రతి స్త్రీ తల్లి అయిపోదు. ఏ తల్లి అయితే దేవుని చిత్త ప్రకారం బ్రతుకుతుందో, దేవుని ఉద్దేశంలో నెరవేరుస్తుందో, ఆమె దేవుని దృష్టిలో తల్లి అవుతుంది. ఇది యేసుక్రీస్తు గారు తన కన్న తల్లిని గురించి చెప్పినటువంటి మాట. అమ్మా, నువ్వు నన్ను కన్నావు, ఓకే, నేను కాదనట్లేదు, కానీ నా అసలు తల్లి ఎవరో తెలుసా? నా తండ్రి చిత్తము చొప్పున పని చేసే వీళ్ళే, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వీళ్ళే నాకు తల్లి అవుతారు తప్పించి కన్నంత మాత్రము చేత నువ్వు నాకు నిజమైన తల్లి అయిపోవమ్మా అన్నాడు ఆయన. ఆలోచించండి, మీ బిడ్డలకు మీరు నిజమైన తల్లులు ఎప్పుడవుతారో తెలుసా? వాళ్ళని దైవ జ్ఞానంలో మీరు పెంచినప్పుడు. పెంచకపోతే మీరు పేరుకు తల్లులు అంతే, నిజమైన తల్లులు కాలేరు. మీరు నిజమైన తల్లులు కావాలి అంటే బాల్యము నుండే మీ బిడ్డలను దేవుని జ్ఞానంలో పెంచే ప్రథమ ఉపాధ్యాయురాలుగా మీరు మారాలి, ఉపాధ్యాయులుగా మీరు మారిపోవాలి. జ్ఞానాన్ని బోధించే, ఏ జ్ఞానము? జీవమునకై వేద శాస్త్రములను బోధించే ఉపాధ్యాయురాళ్ళు అయిపోవాలి మీరు. ఎందరవుతున్నారు అలా ఈ రోజుల్లో? ఎందరవుతున్నారు? కాబట్టి మీరు నిజమైన తల్లులు కావాలి. మీ కూతుళ్ళు నిజమైన తల్లులు కావాలి. మీ మనుమరాళ్ళు నిజమైన తల్లులు కావాలి ఈ రోజు నుండైనా. అందుకే చెప్పండి, వాక్యాన్ని బోధించండి, వారికి వివరించి చెప్పండి. ఈ రోజు మీరు విన్న మాటలన్నీ మీకు అర్థం కాలేదా? మీరు నేర్చుకున్నది మీకు సరిపోవట్లేదా? రండి, కల్తీ లేని స్వచ్ఛమైన నిర్మలమైన వాక్యాన్ని మీకు బోధించడానికి క్రైస్ట్ చర్చ్ కువైట్ ఈ దేశంలో ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. చూశారా ఎటువంటి జ్ఞానం చెబుతున్నామో? ఇది మోసపూరితమైన జ్ఞానం కాదు, ఇది కపటముతో కూడినటువంటి బోధ కాదు, ఇది మత మార్పిడి కాదు. నేను మతాన్ని మారుస్తున్నాను. హైందవ సహోదరులు నుండి చెప్పండి ఇక్కడ, హైందవ సహోదరిమణులు, ఇది మత మార్పిడా? నిజాన్ని చెప్పడం మత మార్పిడా? సత్యాన్ని బోధించడం మత మార్పిడా? చెప్పండి. మత మార్పిడి చెయ్యం ఇక్కడ. మనస్సును దేవుని వైపు మార్చే ప్రయత్నం చేస్తాం, అది నీకే మేలు. అలా ఉన్నది ఉన్నట్టుగా చెప్పబడే ఏకైక సంఘము, బోధించే ఏకైక సంఘం ఈ కువైట్లో క్రైస్ట్ చర్చ్ కువైట్. దేవుడు స్థాపించిన సంఘం, దేవుడు స్థాపించిన సంఘం క్రైస్ట్ చర్చ్ కువైట్. క్రీస్తు సంఘం ఇది. రాజకీయాలతో స్థాపించింది కాదు, కుట్రలతో తెచ్చుకున్న సంఘం కాదు ఇది. వాక్యాన్ని ప్రకటించగా దేవుడు సమకూర్చిన అత్యుత్తమమైన సంఘమే, మార్గదర్శక సంఘమే ఈ దేశంలోని క్రైస్ట్ చర్చ్ కువైట్. రండి, అందుకే అందరికీ అవసరమైన మహాజ్ఞానాన్ని బోధిస్తాం, మీ జీవితాలను మారుస్తాం.
మీ కుటుంబాలను మారుస్తాం, సన్మార్గంలోనికి నడిపిస్తాం, సత్యమందు స్థాపిస్తాం, మీ మనస్సులను తేలికపరుస్తాం. మాకు మీరే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మోక్షమునకు చేరుస్తాం మిమ్మల్ని, మోక్షమునకు, పరమాత్ముని చెంతకు చేర్చగలం. కాబట్టి దేవుని కుమార్తెలారా, మీరు మారాలి, మీరు నేర్చుకోవాలి. మీరు డిగ్రీలు చదవక్కర్లేదు, మీరు టీటీసీలు చేయక్కర్లేదు, మీరు బిఈడీలు చదవక్కర్లేదు, లోక సంబంధమైనటువంటి విద్యను మీరు అభ్యసించాల్సిన అవసరం లేదు. బైబిల్ అభ్యసించండి. ప్రపంచంలో ఏ టీచర్ అమ్మ మీ ముందు నిలబడలేదు. బైబిల్ నేర్చుకుని బిడ్డలకు నేర్పించే ఏ తల్లి ముందు ప్రపంచంలోని ఏ టీచర్ అమ్మ, కలెక్టర్ అమ్మ కూడా నిలబడలేదు మీ ముందు. జ్ఞాపకం ఉంచుకోండి. అంత మహాజ్ఞానాన్ని బైబిల్ గ్రంథం మీకు నేర్పిస్తుంది. ప్రపంచంలో అత్యుత్తమ తల్లులుగా మీరు మారుతారు, అత్యుత్తమమైన తల్లులుగా మీ కుమార్తెలు మారుతారు, అత్యుత్తమమైన తల్లులుగా మీ మనుమరాండ్రు మారుతారు. దాంతో మీ కుటుంబాలు, మీ తరతరాలు, మీ తరతరాలు దేవునిలో పచ్చగా వర్ధిల్లుతాయి.